హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. Welcome to Srinivas voice of stories. మన సమాజంలో మన చుట్టుపక్కల కానీ ఎంతోమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం. మొదట్లో బాగానే మాట్లాడుతూ ఉంటారు, ఆ తర్వాత మనల్ని చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఆ వ్యక్తిలో గర్వం అనేది ఉందని మనం గ్రహించాలి. గర్వం అనేది మనిషి యొక్క నాశనానికి కారణమవుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఒక కథాపూర్వకంగా మనం ఒకసారి తెలుసుకుందాం. ఒక గ్రామంలో రాజు అనే ఒక రైతు ఉండేవాడు. అతను వేరే ఊరు వెళ్ళి బాగా చదువుకొని కష్టపడి మంచి ఉద్యోగం సాధించాడు. కొన్ని రోజులు అయిన తర్వాత తన గ్రామానికి తిరిగి వచ్చి తన కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపాడు. అయితే అతనిలో మాత్రం కొంచెం గర్వం అనేది మొదలయ్యింది. స్నేహితులకు కానీ పెద్దలను కానీ ఎవరిని గౌరవించకుండా అతను తిరుగుతూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు అయిన తర్వాత అతనిలో గర్వం మొదలైంది. అంటే నేనే గొప్పోణ్ణి, నన్ను మించిన వారు ఎవరూ లేరు అని అతనిలో గర్వం మొదలవడం వల్ల అతని యొక్క కొన్ని రోజులు అయిన తర్వాత అతని యొక్క ఉద్యోగం పోయింది, ఆరోగ్యం కూడా క్షీణించిపోయింది అన్నమాట. ఆ తర్వాత ఎవరికి ఫోన్ చేసినా ఎవరు కూడా స్పందించలేదు. ఎందుకంటే అతను ఉద్యోగులు ఉన్నప్పుడు కూడా ఎవరిని గౌరవించలేదు, ఎవరిని కూడా ఆప్యాయంగా పలకరించలేదు. అందుకే ఎవరు కూడా అతన్ని పలకరించడం మానేశారు. అయితే రాము అనే రాము అనే ఒక స్నేహితుడు వచ్చి, తన యొక్క స్నేహితుడు అంటే రాజు యొక్క స్నేహితుడు వచ్చి, చూసావా రాజు, మనిషిలో గర్వం ఉంటే ఎంత పతనానికి కారణమవుతుందో తెలుసుకున్నా కదా. మనం ఎంత స్థాయిలో ఉన్నా సరే మనం కిందన పడిపోవాల్సిన అవసరం ఉంటుంది. మనిషి ఎంత ఎత్తు ఎదిగినా, ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నా గర్వం అనేది మనసుకు వస్తే అది పతనానికి కారణమవుతుంది అని రాము రాజుకి చెప్పాడు. అప్పటి నుంచి రాజు తన యొక్క తప్పును తను తెలుసుకొని మళ్ళీ అందరితో ఆప్యాయంగా ప్రేమగా పలకరించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఉద్యోగం వచ్చి అందరితో సంతోషంగా ఉండి తన యొక్క గర్వాన్ని వదిలి సంతోషంగా గడపడం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, గర్వం వల్ల మనిషి ఎలాంటి పరిస్థితులకు దిగజారిపోతాడో అని కథ ద్వారా తెలుసుకున్నాం. అయితే పురాణాల్లో చూసుకున్నట్లయితే, పురాణాల్లో మనం రామాయణంలో రావణుని చూసుకున్నట్లయితే అతను మహాజ్ఞాని, చాలా శక్తివంతుడు, కైలాసాన్ని గడగడలాడించినటువంటి వీరుడు. అలాంటి వ్యక్తి కూడా గర్వం వల్ల చనిపోవడం జరిగింది. బ్రహ్మ చేత చావు లేకుండా వరాన్ని పొందాడు. దేవతల చేత కానీ, గంధర్వుల చేత కానీ, ఇంకెవరి చేత వర చావు ఉండకూడదు. అయితే మానవుల చేత వరం పొందకుండా అతను మానవుడు అన్నమాట కోరుకోలేదు. అంటే మానవుడు అంటే అంత చులకన భావం రావణుడికి, అంటే గర్వం. దేవతలు గంధర్వులు ఎవరు ఏమి చేయలేంది మానవుడు ఏం చేయగలడని గర్వం చేత మానవుడి చేత వరం లేకుండా వరం వరాన్ని మర్చిపోయాడు, కోరుకోలేదు. అందుకే ఆ గర్వం చేత నన్ను ఎవరు కూడా చంపలేరు అనే గర్వం చేత సీతను అపహరించాడు. ఆ తర్వాత రాముడి చేతిలో మరణించడం జరిగింది. అంటే అంతటి శక్తివంతుడు, కైలాసాన్ని గడగడలాంచిన వీరుడు కూడా రాముడి చేతిలో మరణించడం అతని గర్వానికి కారణమైందనమాట. అంటే ఏ మనిషికి ఎంత అలాంటి వీరుడికే మన తప్పలేదు మరణం. మనం ఎంత మానవ మాతృలం కాబట్టి మనిషికి గర్వం అనేది పనికిరాదు. ఎంతటి ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకోవడం మొదలు పెట్టడం మొదలు పెడితే భగవంతుడు కూడా మనకి మంచి అవకాశాలు, ఒక ఉన్నతమైన స్థాయి అనేది మనకి ఇస్తాడు. గర్వం అనేది ఎప్పుడైతే వచ్చిందో అతని రాను రాను దిగజారిపోతాడు తప్ప ఒక స్థాయికి వెదగడు. ఆ తర్వాత మనం మహాభారతంలో చూసినట్లయితే దుర్యోధనుడు, కౌరవుల్లో దుర్యోధనుడు కూడా ఆ విధంగానే మరణించాడు. గర్వం, నేను శక్తివంతుణ్ణి, పాండవులను కూడా నన్ను ఏం చేయలేరు నాకు శక్తివంతుడు. జోదములో, మాయా జోదంలో పాండవులు ఓడించి గర్వంతో చివరికి కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధంలో కూడా దుర్యోధను మరణించడం జరిగింది. ఇలా ఎంతోమంది మనం చూసుకున్నట్లయితే గర్వం చేత ఏ మనిషి అయినా సరే చివరికి తన పతనానికి కారణమవుతాడు అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఎవరైనా కొత్త వాళ్ళు కానీ నా ఛానల్ కానీ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ తెలిసిన స్నేహితులకు కానీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే, నా వీడియోలు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. అందుకే గర్వం అనేది, గర్వంతో కూడిన గెలుపు, చివరగా ఒక మాట, గర్వంతో కూడిన గెలుపు తాత్కాలికమే, వినయంతో కూడిన గెలుపు శాశ్వతంగా ఉంటుంది. అందుకే ఏ మనిషి అయినా ఎంతకి ఎత్తుకు ఎదిగినా గర్వం అనేది ఉన్నదా తాను నాశనమైనట్లే. గర్వం లేకుండా వినయంతో మనిషి మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.